Real estate లో ఎన్నో సక్సెస్ఫుల్ వెంచర్స్ కంప్లీట్ చేసిన రేణుకశ్రీ మహోగని గార్డెన్స్ వారు మరొక కొత్త వెంచర్ ని తీసుకొచ్చారు. గేట్వే ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయిన జగ్గయ్యపేట నేషనల్ హైవే అండ్ బందర్ పోర్ట్ హైవే కి దగ్గరలో, అలానే ఫేమస్ టెంపుల్స్ అయిన వేదాద్రి, కోటిలింగాల, తిరుమలగిరి, పెనుగంచిప్రోలు టెంపుల్స్ కి అయితే దగ్గరలోనే ఈ వెంచర్ ఉంటుంది. మొదటిసరిగా 40 ఏకర్స్ వెంచర్ లో ప్లాట్స్ తో పాటు రిసార్ట్స్ కూడా డెవలప్ చేస్తున్నారు. ఈ వెంచర్ లో ప్లాట్ తీసుకున్న వారి కోసం కుటుంబ సభ్యులతో నేచర్ లో ఆనందంగా గడపడానికి అందమైన రిసార్ట్స్ తో పాటు స్విమ్మింగ్ పూల్ మరియు ప్లే ఏరియా వంటి ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈవెన్ మీరే చూస్తున్నారు కదా విజువల్స్ లో ఎంత బాగా డెవలప్ చేశారు. సేమ్ టైం షార్ట్ టైమ్ లో మన ఇన్వెస్ట్మెంట్ డబుల్ అవ్వడం కోసం కింగ్ ఆఫ్ టింబర్ అయిన mahogany plants and third year నుంచి ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసేలాగా నిమ్మ, దానిమ్మ, ఉసిరి, సపోటా, మామిడి, జామ లాంటి ట్రీస్ ని కూడా ప్లాంటేషన్ చేశారు. అంతేకాకుండా సిక్స్త్ ఇయర్ నుంచి ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేషన్ కోసం షుగర్, బాదమైన స్కై ఫ్రూట్ లాంటి ట్రీస్ ని కూడా ప్లాంటేషన్ చేశారు. ఈవెన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చూసుకుంటారు. ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసరికి మన విజయవాడ హైదరాబాద్ హైవే మీద జగ్గయ్యపేట దగ్గరే ఉన్న ఫుడ్ ప్లాజాకి రైట్ తీసుకుని వెళ్తూ ఉంటే షేర్ మొహమ్మద్ పేట దాటాక గండ్రాయి విలేజ్ కంటే ముందే లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. సో ఇలాంటి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న 40 ఏకర్స్ డెవలప్డ్ వెంచర్ లో మీ ప్లాట్ బుక్ చేసుకోవాలి అని అనుకుంటే సంప్రదించండి శ్రీ రేణుకా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, హైదరాబాద్, విజయవాడ, ఖమ్మం, సత్తుపల్లి.